Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు bachupally లొకేషన్లో two B H K flat కేవలం నలభై మూడు లక్షలకి సేల్కి వచ్చిందండి. లిఫ్ట్ ఉంటుందండి, వాచ్మెన్ రూమ్ ఉంటుందండి, సీసీ కెమెరాస్ ఉంటుందండి, ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి. ఇది మనకి ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి. థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ఇరవై ఆరు గజాలు వస్తుందండి. ఫాల్ సీలింగ్ ఉంటుంది, చాలా స్పేషియస్ ఉంటుందండి. మనకి ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఆపోజిట్ డోర్ కూడా ఉండదు, చూడొచ్చు మీరు. మంచి ప్రైవసీ ఉంటుందండి మనకి. డైనింగ్ కూడా చాలా స్పేషియస్ ఉంటుందండి. కిచెన్కి అటాచ్ చేసిందే వాష్ ఏరియా ఉంటుంది. కిచెన్ చూపిస్తాను మీకు. ఇది నైట్లో తీసిన వీడియో అండి, అందుకే కిచెన్ కొంచెం మీకు డార్క్ అనిపిస్తుంది. అక్కడ అటాచ్ చేసింది మనకి వాష్ ఏరియా ఉంటుంది. షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి మనకి దీంట్లో. ఫాల్ సీలింగ్తో సహా ఇస్తున్నారు మనకి. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ property అండి. ఇది మనకి మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ఫాల్ సీలింగ్ ఉంది, అటాచ్డ్ వెస్ట్రన్ టాయిలెట్ అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. దీనిలో ఎలాంటి బ్రోకరేజ్, మిడిల్ మ్యాన్ పర్సన్ ఏది ఉండదండి. దీంట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చాను, స్క్రీన్ మీద ఇచ్చానండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఓనర్ కాల్ చేసి కనుక్కోవచ్చు అండి. మీ property కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే కేవలం త్రీ థౌజండ్ రూపీస్ తీసుకొని మాత్రమే ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. వన్ టు టూ వీక్స్లో property క్లోజ్ అయిపోతుందండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. కింద ఇచ్చినట్టు nine eight four triple eight నెంబర్కి మీ property లొకేషన్ వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీకు ఫాల్ సీలింగ్ ఉంటుంది, షెల్ఫ్స్ ఉంటాయి, చాలా బాగుంటుందండి. చాలా స్పేషియస్ ఉంటుంది. మీకు బాల్కనీ కూడా ఉంటుందండి దీనికి అటాచ్డ్గా. ఈ బాల్కనీ నుంచి మీకు రింగ్ రోడ్ వ్యూ కూడా చూపిస్తాను. కార్ పార్కింగ్ ఉంటుందండి. మీకు దీనికి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. చూడొచ్చు, మీకు చాలా మంచి వెంటిలేషన్ ఉంటుందండి డే టైంలో వస్తే మాత్రమే ఇది మీకు. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా Subscribe చేసుకోండి. Thank you.